పొద్దుటే వెళ్ళవలసిన పని 9ంటికి వచ్చాం. ఈరోజు ఎండ అంతా మనపోలే. అమ్మాయి మొద్దుల్లో కోళ్ళకి దురదలు వచ్చేస్తున్నాయా?
సామాన్ మాసాదారిని ఉంది ఏమన్నట్టు దిగినా కనీసం నాకు పిల్ల ఉంటుంది కానీ ఏదైనా పోయిందంటే మా బావగారు నన్ను ఆడను.
ఇంటికాడా ఈ మడెట్టేశారమ్మా. బాబోయ్, కోళ్ళకి గుచ్చుకుపోతాయి, దురదలు వచ్చేస్తాయి కూడా. కిందకి మొద్దు కొట్టించలేదే.
ఎక్కడండి మానేసేసారు. మళ్ళీ వచ్చేటప్పుడు లలిత మానేసిందండి. బతుకా ఇంటి నుంచి రాము ఇప్పుడే తీసుకెళ్లారు కదనేమో లలితని కుమారి మానేసింది.
కుమార్ మానేసిందా? మాలో మట్టు మానేసింది.
పోయి.
ముగ్గురు నలుగురు మానేశారు. పైకి వెళ్ళావుగా. నీ దరినట్టినా నేను నీ పక్కకు వస్తాను, ఆ దరినట్టినా నీ పక్కకి వస్తాను.
ఎలాగెట్టుకుంటారు?
అది దరినట్టినా నేను అటు వెళ్ళినట్టినా. చేతులు గింజలు తీయడమా? అయ్యా మీరు ఎవరు చూస్తారో ఏంటో మా గింజలు ఎడతాం గట్రా అన్నీ నేర్చుకోండి మీరు.
బాగా కప్పండి. మేస్త్రి రాలేదు, ఎలాగెట్టారు ఎలాగెట్టారు అనుకోకుండాను.
గింజలు కాపాడకుండా వేడి పెట్టి మాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా గ్లాసులు లేవురా?
ఇగో ఒకటి.
చల్లకపోయిందా జ్యోతి?
అసలేమి
అసలు ఎంత కూడా వేయలేదు అసలు. ఆరువేలు బంగారి
ఆడవేళ్ళని ఉండదు, మాకు మాట ఉండదు.
అర్థమైందా? ఆరువేలు బంగారం.
ఈ గడ్డిలో కూడా కనపడతలేదు చక్రాలతో తోలిన బెజ్జాలు.
తాత బాగున్నాడా బంగారక్క?
ఇలా ముక్కుడు ఎక్కడ ఉంటున్నాడే?
ఏ బాగున్నాడా? ముక్కుడు సార్ అంటున్నాడా? ఇప్పుడు కాదులే వేస్తా ఊడిపోయి ఉంటుంది.
వద్దమ్మా వద్దు వద్దు తాత వద్దని చాలాసేపు తీసుకున్నాను. నేను తీసుకోలే, తిను తిను అనేదాన్ని.
మనవరాల దగ్గరకు వస్తాడు ఇటు.
తీసుకోమ్మా, ఎంత మట్టుకు చాలదా చక్రానికి?
ఎదురుగా రావడం ఎక్కడ అవుతలేదు.
మళ్ళీ
అయ్యి బాబా
ఏ రావే పర్వాలేదు, పోతారు దగ్గరికి వెళ్ళాలి.
మీ ఎన్నిసార్లు పెట్టుకు.
మనం
కూర్చున్న వాళ్ళు మళ్ళీ లేచిపోయారే.
మనం ఎప్పుడు
మరి ఎక్కడికో వెళ్ళాలని అంటే మళ్ళీ ఇక్కడ కూర్చున్నారు, ఆలోచన చేస్తారా అంట.
వెంకట వెళ్ళాలంటున్నారా? మా కుమార్ దగ్గరికి వెళ్ళాలంటున్నారా?
ఏ కుమార్ దగ్గరికి బాబా. దున్నిస్తలేదు, నీళ్ళు తాగనిస్తలేదు.